ప్రస్తుతం లైవ్లో ఇమాన్యుయల్ వాళ్ళ అమ్మగారు హౌస్లో అడుగుపెట్టారు. అయితే ఇమాన్యుయల్ వాళ్ళ అమ్మగారు తనుజ కోసం, భరణి కోసం ఏం చెప్పారనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇక హౌస్లోకి ఇమాన్యుయల్ వాళ్ళ అమ్మగారు రాగానే ఇమాన్యుయల్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక ఇందులో భాగంగానే హౌస్లో ఉన్న వాళ్ళని పలకరించి కాసేపు వీళ్ళిద్దరు కూడా ఒంటరిగా మాట్లాడుకున్నారు. ఇక ఇందులో భాగంగా వాళ్ళ అమ్మగారు మాట్లాడుతూ, ఏది ఏమైనా నేను ఏ బంగారాన్ని వద్దనుకున్నానో ఇప్పుడు అదే బంగారం రెండు తెలుగు రాష్ట్రాలతో బంగారం అనిపించుకుంటుంది అంటూ చాలా గొప్పగా ఇమాన్యుయల్ కోసం చెప్తుంది. ఇక ఇందులో భాగంగానే నువ్వు ఏదైతే టాస్క్లు ఆడుతున్నావో అది చాలా బాగుంది నాన్న అంటే, ఇంకేమైనా ఉందా అమ్మ చెప్పడానికి అంటే, నువ్వు తనుజని టార్గెట్ చేయొద్దు నాన్న, నువ్వు తనుజని టార్గెట్ చేయడం కొంచెం నెగిటివ్గా వస్తుంది బయటికి, నువ్వు ఆమెతో ముందు నుంచి కూడా సీరియస్గా ఉండుంటే బాగుండేది, కానీ నువ్వు ఆమె కోసం స్టాండ్ తీసుకొని ఆమెను మంచిగా సపోర్ట్ చేస్తూ అలాగే ఆమెతో నువ్వు క్లోజ్గా ఉండి మళ్ళీ ఈమె టాస్క్లో బాగా ఆడట్లేదని చెప్పి అయ్యో నామినేషన్లు అంటారు కదా, అవి చేయడం అనేది కొంచెం నెగిటివ్గా వస్తుంది. సో నువ్వు తనుజని అలా కాకుండా నువ్వు ఎలా ఉండేవాడివి ఫ్రెండ్గా అలానే ఉండు నాన్న అంటూ తనుజని టార్గెట్ చేయొద్దు అంటూ క్లియర్గా చెప్పేశారు లైవ్లో ఇమానియల్ వాళ్ళ అమ్మగారు. ఇక భరణి అయితే గనక నువ్వు మొన్న భరణి గారిని నామినేషన్ చేశావు కదా, అది కూడా కొంచెం నెగిటివ్గా వెళ్ళింది అంటే, అవునమ్మా నేను జెన్యున్గానే ఆడుతున్నాను అంటే, అంటే నువ్వు క్లోజ్గా ఉండి ఒక్కసారిగా వాళ్ళని నామినేషన్ చేయడం అనేది బయటికి కొంచెం ఇదిగా వస్తుంది. సో ఈ రెండు సరి చేసుకుంటే హౌస్లో నిన్ను కొట్టే మగాడే లేడు అంటూ వాళ్ళ అమ్మగారు అయితే గనక మంచి బూస్టప్ మాటలు చెప్పారు మొత్తానికి ఇమానియల్కి. సో ఫైనల్గా ఇమానియల్ వాళ్ళ అమ్మగారు తనుజని టార్గెట్ చెయ్యొద్దు, తనుజతో మంచిగా ఉండు, అలాగే భరణిని కూడా అంటూ చెప్పిన దానిపై మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.